నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పొన్నగంటాకు ఉప్మా చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. ఒక పొన్నగంటాకు ఒక కట్ట తీసుకున్నానండి. అదిగో అక్కడ చూపిస్తున్నట్టుగా సన్నగా తరుక్కోవాలి కడిగేసి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఒక మూడు స్పూన్లు నూనె, ఒక స్పూను నెయ్యి వేసేసుకునేసి వేడి అవ్వాలండి. ఇప్పుడు వేడి చేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. అది కొంచెం వేగాక పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలు కొంచెం వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిద్ది. వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి వేసేసుకునేసి అవి కూడా కొంచెము వేపుకుందాము. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా. ఇప్పుడు జీడిపప్పు ఒక గుప్పెడు జీడిపప్పు వేసేసుకునేసి వేపేసుకోవాలి. అవి ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. నేనైతే చిన్న ఉల్లిపాయలు రెండు వేసుకున్నానండి. సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు బాగా వేగనివ్వాలి. మరి ఎర్రగా వేగనక్కర్లేదండి ఉప్మాకి, మీడియంగా వేగితే చాలు. అలా వేగింది కదా. ఇప్పుడు కరివేపాకు, ఉప్పు వేసుకునేసి బాగా కలదిప్పేసుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం పొన్నగంటాకు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి, కడిగేసి ఇప్పుడు పొన్నగంటాకు వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీకు కూడా నచ్చిద్ది. ఇలాగే చేసుకోండి. పొన్నగంటాకు బాగా రక్తం పట్టిద్దండి, ఎంతో మంచిది. బాగా కలిపేసి ఒక చిటికెడు పసుపు వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అలాగే కలిదిప్పుతూ ఉంటే బాగా దగ్గరకు వచ్చేస్తుంది. బాగా మగ్గిపోయి చూడండి ఎంత మగ్గిపోయిందో, మనం వేసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు చూడండి బాగా ఉడికినట్టు అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఉప్మాకి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. ఒకటికి రెండు నీళ్లు పోసేసుకునేసి క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకునేసి మగ్గిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకోవాలి. బాగా మరుగుతుంటుంది కదా, ఆ టైంలో ఉప్మా రవ్వ వేసుకునేసి బాగా కలదిప్పేసుకోవాలండి. మన యూట్యూబ్లో ఇంత మటుకు ఎవరు చేయలేదండి ఈ ఉప్మా. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో.